హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. తమ్నేల్ చూశారు కదా ఆల్రెడీ. నా వ్యాపారంలో భాగస్వాములు కండి అంటే ఇది ప్యూర్లీ మనం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కోసం ఒకటి, రెండోది చాలామంది ఫ్రాంచైజ్ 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 అని అడుగుతున్నారు. అయితే ఈ మేము ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అంటే ఏదన్నా మొక్క తీసుకోండి, దీనికి మీరు కంటిన్యూ వాటర్ వేసి ఎరువు వేస్తేనే అది ఫలాలు ఇస్తుంది. ఆ ఫలాలు అందరూ తినొచ్చు. అట్లానే ఏంటంటే మేము ఇంత రిస్క్ తీసుకొని చేస్తుంది ఎందుకంటే కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని అంతే. మనం ఏదో అందరి దగ్గర డబ్బులు తీసేసుకొని ఏదో చేయాలని కాదు, కానీ ఆల్మోస్ట్ ఈ 1 ఇయర్లో చాలా మార్కెటింగ్ సబ్జెక్ట్ నేర్చుకున్నాం మేము. నేను నేర్చుకున్న సబ్జెక్ట్ వేస్ట్ అవ్వద్దు, సరే మన దగ్గర ఉన్న దాంతో చిన్నగా నడిపిస్తున్నాము, ఇంకొంతమంది ఇన్వెస్టర్స్ వస్తే ఇంకా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తామని ఆలోచనతో ఈ వీడియో షూట్ చేసాం అనమాట. మేజర్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పసే. అలా లాస్ట్ టైం పెట్టింది 10,000కి 2,300 రిటర్న్స్ ఉంటాయి ఖచ్చితంగా. మేము ఆలోచించింది ఫస్ట్ ఏంటంటే ఒక 3 మంత్స్ అనుకున్నాము, 4 మంత్స్ అనుకున్నాము, తర్వాత 3 ఇయర్స్ అనుకున్నాము. అట్లా కాదు, మనం చేసింది కంపెనీ ఉన్నంత వరకు ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఫేవర్ చేయాలి. లేదు మన కంపెనీ నమ్ముకొని మనతో పాటు భాగస్వాములు అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఫ్రాంచైజ్ అనుకోండి, వాళ్ళ దగ్గర స్టోర్ అనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయగలము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న ప్రొడక్టివిటీ గురించి చెప్తాను. ఎందుకంటే నేను కూడా ఇక్కడ బిజినెస్ పెట్టినాక తర్వాత బిర్యానీస్ అని మీల్స్ అని చెప్పి రకరకాలు పెట్టేసి చాలా మనీ వేస్ట్ చేసాం. అందులో చాలా మనీ వేస్ట్ చేసాము. బట్ చాలా సబ్జెక్ట్ గెయిన్ చేసుకున్నాం మేము. మనకేంటంటే స్టోరబుల్ నిల్వ ఉండే ప్రొడక్ట్ కావాలి, ప్లస్ మార్కెట్లో కన్జంప్షన్ ఉన్న ప్రొడక్ట్ కావాలి. మార్కెట్లో ఇంతవరకు అది ఎవరు అమ్మకూడదు, ఒకవేళ టైం ఎవరైనా మార్కెట్లో కొత్త వాళ్ళు వచ్చినా సరే టైం పట్టేటట్టు ఉండాలి. అట్లా కొన్ని రకాల ప్రొడక్ట్లు తీసుకున్నాం. దాన్ని తీసుకున్నాక దీన్ని ఏ రకంగా మార్కెటింగ్ చేయాలనేది ఫైనల్ ఎండ్కి వచ్చేసాం. చెప్పాను కదా, 99% అయిపోయింది, ఓన్లీ 1% దగ్గర ఆగింది. అది ఈ సండే కూడా ఆల్మోస్ట్ ఒక పెద్ద ప్లానింగ్లో దిగుతున్నాం. లాస్ట్ సండే అనుకున్నాము, లాస్ట్ సండే మిస్ అయిపోయింది. అంటే మొత్తం క్రౌడ్ను మొత్తం ఒకటే దగ్గర పెట్టి మన దగ్గర ఉన్న ప్రొడక్ట్లన్నీ పెట్టేసి వెనకాల చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అది 4 lakhs TV అది. ఇలాంటి టీవీని 1000 రూపాయలు కొంటే ఆఫర్ కింద పెడుతున్నాం. జనాలు ఏంటంటే అట్రాక్ట్ అవ్వడానికి ఏదో ఒకటి చేయాలి మనం. ఈ ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళండి, ఎక్కడైనా వెళ్ళండి, స్కీమ్లు ఎట్లా ఉంటాయి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, లేకుంటే ఇది కొంటే ఇది ఫ్రీ, లేకపోతే డిస్కౌంట్ అట్లా ఎట్లా ఉంటుందో, మనం 1000 రూపాయలకే 4 లక్షల రూపాయలు విలువ చేసే టీవీలు 2 ప్లస్ వాషింగ్ మిషన్ ఏదో ఆఫర్ పెడుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ జనాలకు మనం ఎవరో తెలియాలి, దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. ఆల్రెడీ ట్రైన్ ఉంది, ట్రైన్ వలన ఫుల్ వైరల్ అయిపోయాము. సేమ్ మోడల్ని ఇప్పుడు మేము ఏదైతే ప్రొద్దుటూరులో చేస్తున్నామో మిగతా లొకాలిటీలో కూడా చేయడానికి మేము మీరు ఇన్వెస్ట్ చేసుకొని వచ్చిన రిటర్న్స్లో చాలామంది అడిగింది ఏంటంటే, సార్ మీకు 23% ఏ రకంగా వస్తుంది, బయట 2 రూపీస్ 3 రూపీస్ ఇవ్వట్లేదు కదా, మళ్ళీ మీరు 23% ఏ బేసిస్ మీద ఇస్తారు? మన ప్రొడక్టివిటీలో ప్రతి దాని మీద 50% మార్జిన్ ఉంటుంది. ఏ కంపెనీ అయినా సరే, ఎవరు బిజినెస్ చేయాలన్నా సరే 50% మార్జిన్ లేనిది ఏ కంపెనీ కూడా బిజినెస్ చేయదు. ఆ 50% మార్జిన్లో 4 వీక్స్ వేసుకున్నాం. మెయిన్ ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రొడక్టివిటీ, వీడియో కంటిన్యూ చూస్తే మీకు ఆ ప్రొడక్టివిటీ ఏంటి, దాని మీద ఎంత ప్రాఫిట్ వస్తుంది, నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా, ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, లేదు ఈ మోడల్ని మేము తీసుకొని మా ఊర్లో పెట్టుకోవచ్చా లేదా. ఎందుకంటే ఈ మోడల్ పెట్టుకోవడానికి మీకు ఎలాంటి ఆఫీస్ వద్దు, ఎలాంటి సెటప్ అవసరం లేదు, పెద్ద బోర్డింగ్లు హోర్డింగ్లు కూడా అవసరం లేదు. నాకు తెలిసి ఇంట్లోకి వెళ్ళే బిజినెస్ రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఇచ్చిన మోడల్ ఏదైతే ఉందో అంతా స్టడీ చేసామన్నమాట. అంటే నేను ఇన్ని సెటప్లు పెట్టాక అక్కడ సైట్ పెట్టేసి, ఆఫీస్ పెట్టేసి, సూపర్ మార్కెట్ పెట్టేసి, తర్వాత బయట అంత లాస్ట్కి వచ్చే వరకు దీని సేల్, ప్రొడక్ట్ సేల్ ఎక్కడ ఉందంటే మనకు రోడ్డు మీదనే ఉంది. కాబట్టి దీనికి పెద్ద ఆఫీస్ సెటప్ అవసరం లేదు. ప్రొడక్ట్ అంతా ఇంట్లో పెట్టుకుంటాము. ఎక్కడ అమ్మాలా, ఏ టైంలో పెట్టాలా, ఏ ఆఫర్లు పెడితే లేదా ఏ రకంగా వెళ్తే మనం జనాల్లోకి వెళ్ళగలమో, మన ప్రొడక్ట్ సేల్ అవుతుంది. మీరు పెట్టిన 1,00,000 రూపాయలకి 23,000 ఎట్లా వస్తుంది, లేదు 10,000కి 2,300 ఎట్లా వస్తుంది, లేదు ఇంకా ఎన్ని చోట్ల మనం దీన్ని ఎక్స్పాండ్ చేయగలము, పోనీ మన కాంపిటేటర్లు ఉన్నాడా లేదా, దీని మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5 ప్రొడక్ట్లు ఉన్నాయి మన దగ్గర. ఫస్ట్ వచ్చేసి నాటుకోడి గుడ్లు. మీరు ఎక్కడన్నా చూడండి మీ లొకాలిటీలో నాటుకోడి గుడ్లు అనేది దొరకదు. మేజర్గా మేము ఫోకస్ చేసింది నాటుకోడి గుడ్ల మీదనే. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈరోజు రేపు అంటే రీసెంట్గా మేము పార్క్ దగ్గర పెట్టాము. ఎవరైతే వాకింగ్ చేయడానికి వస్తున్నారో ఆల్మోస్ట్ ఒక 100 నుండి 150 మంది కస్టమర్స్ రెడీ అయ్యారు మాకు. కంటిన్యూ కావాలి కావాలి కావాలి. ఇప్పుడు మేము ఆ సర్చింగ్లో ఉన్నాం. ఎగ్స్ వచ్చాయి అనుకోండి, 1 lakh పెట్టి ఎగ్స్ తెచ్చాం, దాని మీద డబల్ అనుకోండి ప్రాఫిట్ 2 lakhs వచ్చింది. అదే 1 lakh మళ్ళీ పెట్టాం. వీక్లీ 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 మనం 1,00,000 రూపాయలు అమ్మడానికి ఏం చేయాలన్నది, ఎలాంటి లొకాలిటీలో పెట్టాలన్నది కొద్ది మోడల్ మొత్తం రెడీ చేసుకున్నాం. అదే మోడల్ని ఎవరైతే మన దగ్గర ప్రొడక్ట్ అంటే ఇప్పుడు మేము అనుకున్న మోడల్ 1 lakh rupee. ఎవరైతే సపోజ్ ఇంటి దగ్గర ఉన్నాము, ఈ ప్రొడక్ట్ తీసుకొని చేసుకోవాలనుకున్నాము, నెలకి మా వరకు ఒక 25,000 నుండి 30,000 మిగిలితే చాలు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 1 lakh రూపీలో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాటుకోడి గుడ్లు, రెండోది వచ్చేసి మన దగ్గర పచ్చళ్ళు, పికెల్స్. నాన్ వెజ్ పికెల్స్లో ఇంతవరకు అసలు ఇంతవరకు ఎవరు లేరు. 20 రూపాయలకి నాన్ వెజ్ పచ్చడి ఇవ్వడం అనేది అది ఇంపాసిబుల్ ఎవరికి కూడా. ఎంతోమంది ఉన్నారు మనలాగా చేసేవాళ్ళు, కానీ ఒక బ్రాండ్ కింద తీసుకెళ్ళే వాళ్ళు లేరు. మేము బ్రాండ్ అని క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కొత్త కంపెనీ కాబట్టి టైం పడుతుంది మనకంతే. వన్స్ ఒకసారి మార్కెట్లోకి వెళ్ళిందంటే కొన్ని వేల కోట్ల రూపాయల సంపద సృష్టించగల కెపాసిటీ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే అంత చిన్న వాళ్ళని తీసుకొని చిన్న చిన్న వాళ్ళని చేసుకుంటున్నాం. పెద్ద కంపెనీస్ ఇన్వాల్వ్ అయిపోయినాక ఖచ్చితంగా దాన్ని ఎవరో ఒకరు టేక్ ఓవర్ చేస్తారు, లేకుంటే వాళ్ళు పెద్ద మొత్తంలో ఫండింగ్ పెడతారు. నాన్ వెజ్ పచ్చళ్ళు, 3 స్టెప్స్ కర్రీ పాయింట్ అని కర్రీ అని చెప్పేసి కర్రీ పేస్ట్ 3 స్టెప్స్ అంటే 3 స్టెప్పుల్లో ఏ కూరైనా రెడీ చేసేయచ్చు. వంట రానోడైనా సరే ఆ పేస్ట్ తీసుకొని 3 స్టెప్స్లో చేసేయచ్చు. దీన్ని ఎక్కువ మనం ఏంటంటే చికెన్ షాప్స్ దగ్గర, ఫిష్ మార్కెట్ దగ్గర, ప్లస్ మటన్ షాప్స్ దగ్గర, తర్వాత కూరగాయల మార్కెట్లో, రైతు బజార్లో ఇక్కడ బాగా ప్రమోట్ చేస్తున్నాం. దీన్ని కూడా బ్రాండింగ్ తీసుకొస్తున్నాం. ఆల్మోస్ట్ 1 మంత్ హోల్డ్ చేసాము. 1 మంత్ వరకు ఖరాబ్ అవ్వలేదు. టేస్ట్ కూడా తిన్న ఆల్మోస్ట్ 99% అందరికి బాగానే ఉంది. దీ పేస్ట్ని కూడా లాంచ్ చేస్తున్నాం. అంటే ఒకవేళ మనం ఈవినింగ్ టైంలో కుక్ చేసి ఇవ్వాలన్నా సరే, అంటే జనాలు ఇక్కడ వండిస్తారని చెప్పి పరిచయం అయిందనుకోండి, పరిచయం అయితే ఆటోమేటిక్గా దానికి ఆఫర్లు పెట్టింది మనం. దాంతోపాటు డ్రై మీట్ మొత్తం మనకి అంటే చికెన్ కానీ మటన్ కానీ లెస్ ప్రైస్ ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళ దగ్గర నుండి ప్రొడక్ట్ తెచ్చేసి దాన్ని ఒక 3 డేస్ డ్రయర్లో పెట్టేసి, అంటే ఎండలో డ్రై చేసేసి వీటిని సాల్ట్ వేసి కానీ నార్మల్ కానీ పొళ్ళు కానీ ఏ రకంగా అయినా కానీ అట్లా డ్రై చేసి ప్యాకెట్లు అమ్మినా, 10 రూపాయల ప్యాకెట్ అమ్మినా సరే ఒక కేజీ మీద డబల్ ప్రాఫిట్ వస్తుంది. ఏదైనా 50% మార్జిన్ ఉంది మనకి. ఇంకోటి మీట్ ఇండస్ట్రీ, ఒక ఆర్డర్ని బట్టి మనం ఏం చేస్తున్నామంటే, సార్ మీకు కడక్నాథ్ కావాలి, ఈ ప్రమోషన్ పెట్టిన దాని గురించే. ఎందుకంటే ఒక ఆర్డర్ వచ్చేసి 1000 రూపాయల ఆర్డర్ అనుకోండి, ఈ టీవీ ఫ్రీగా ఇస్తున్నామంటే వాళ్ళ ప్రొడక్ట్ వాళ్ళకి పోతుంది. వాళ్ళు ఏదో నాటుకోడి వండించుకున్నారు, తింటున్నారు. ప్లస్ మీకు ఒకవేళ ఏ గిఫ్ట్ రాకపోయినా ఒక పచ్చడి బాటిల్ ఇస్తాం ఫ్రీగా, మనకైతే లాస్ ఏమి ఉండదు. అట్లా ఏంటంటే 1000 రూపీస్ ఆర్డర్ని పట్టుకుంటే అట్లా మనం ప్రొద్దుటూరు అని కాదు, ఏ ఊర్లో అయినా సరే ఫస్ట్ ప్రమోషన్, బ్రాండ్ ప్రమోషన్ కావాలి, ఆఫర్లు పెట్టుకోవాలి, దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళాలి, జనాలకు తెలియాలి. సింపుల్గా 1,00,000 రూపాయలతోనో 2 లక్షలతోనో స్టార్ట్ చేసాం. వన్స్ ఒకసారి మార్కెట్లోకి వెళ్ళినాక ఈ పేస్ట్ మేమే ఇస్తున్నాం, మీట్ మనమే మన దగ్గరే ఉంది ఆల్రెడీ. కుక్ చేసి ఇస్తే డైలీ ఒక 100 ఆర్డర్లు పట్టుకున్నా నాకు 1,00,000 రూపాయలు బిజినెస్. అంటే గుడ్లది వస్తుంది, పచ్చళ్ళు డైరెక్ట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఇండైరెక్ట్గా తీసుకెళ్ళి రీసేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, దాంతోపాటు డ్రై మీట్ తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. డ్రై మీట్లు అంటే చిన్న ప్యాకెట్లు 1 kg 1 kg order పెట్టే వాళ్ళు ఉన్నారు. ప్లస్ కర్రీస్ అడిగే వాళ్ళు ఉన్నారు, ర్యాబిట్ కర్రీ కానీ కడక్నాథ్ కర్రీ కానీ. అంటే మార్కెట్ మొత్తం స్టడీ చేసాం. లాస్ట్ వీక్లో మనం ఇక్కడ మంచి సెటప్లో పెడదాం అనుకున్నాం, కొద్దిగా లీగల్ ఇష్యూస్ ఉండి అక్కడ డ్రాప్ అయిపోయాము. మన ట్రైన్ దగ్గరే, మనం ట్రైన్ తిప్పుతున్నాం కాబట్టి మన ట్రైన్ దగ్గరే మొత్తం మోడల్ని సెటప్ చేసేసి ఇక్కడ నుండి ఆర్డర్లు క్యాప్చర్ చేస్తే ఈ మంత్లో మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి. నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ నుండి కానీ కంప్లీట్గా అన్ని లొకేషన్లు మేము అనుకున్న ప్రతి లొకేషన్లో ఇంట్రెస్ట్ ఉండి ముందే పెట్టుకోవాలనుకున్న ఎవరైనా సరే 1 lakh నుండి 2 lakhs, 1 lakh budget పెట్టుకోండి. ఇంట్లో ఉండే స్టార్ట్ చేస్తాం. పొద్దున్నే పార్కులు రెడీ, పార్క్ దగ్గర కొన్ని పెడతాం, ఎంప్లాయీస్ని కానీ ఎవరైనా కానీ పార్క్ దగ్గర ఒక ఎంప్లాయీని పెడతాం, రైతు బజార్ దగ్గర ఒక ఎంప్లాయీని పెడతాం. ఎందుకంటే డ్రై మీటు అది ఏం వేస్ట్ అయ్యేది కదా, 1 year ఉంటుంది. ఇంకా దాన్ని బేస్ చేసుకొని సోలార్ డ్రైయర్స్ ప్లానింగ్లో ఉన్నాం ఆల్రెడీ. గవర్నమెంట్ సపోర్ట్ ఎందుకు తీసుకున్నాము, ఎందుకు మనం గవర్నమెంట్ చుట్టూ తిరిగామంటే, ఇప్పుడు ఎక్కడ పెట్టినా సరే మనకి మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ట్రాఫిక్ వాడు కానీ, పోలీస్ వాడు కానీ, ఈ డిపార్ట్మెంట్ వాడు ఎవడో ఒకడు ఓ 100 రూపాయలు గుంజుకోవడానికే చూస్తారు, లాక్కోవడానికే చూస్తారు. కాదు, ఇది ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కోసం పెట్టిన ఒక ఇండస్ట్రీ అని చెప్పి వాళ్ళ దాకా వెళ్ళి దాని మోడల్ని గవర్నమెంట్ సపోర్ట్ ఉందని తెలిస్తే ఏ ఒక్కరు నన్ను డిస్టర్బ్ చేయరు. తర్వాత అఫీషియల్గా వాళ్ళు పెట్టుకోండి అయ్యా, ఇక్కడ పెట్టండి, సమ్ చలానా కట్టండి, చలానా కట్టి మీరు పెట్టుకోండి అని చెప్తారు. దానివల్ల అట్లా నేను ఒక్కొక్క అడుగు ముందు వేసే కొద్దీ ఏపీ మొత్తంలో కాదు, ఇండియా మొత్తంలో ఎన్ని లక్షల మందికి మనం జాబులు క్రియేట్ చేయగలం. ఏంటంటే ఫండింగ్ లేక, పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయలేక, అంటే ఇంతవరకు నాకు ఎలాంటి పార్ట్నర్ లేడు, నేను ఒక్కనే ఉన్నాను ఆల్రెడీ. ఓన్లీ ఇన్వెస్టర్స్ ఉన్నారు, దగ్గర దగ్గర 200 మంది, 220 మంది ఇన్వెస్టర్స్ ఉన్నారు. నన్ను నమ్మి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళు పెట్టిన ఫండింగ్లు చెప్పాను కదా, సగం లాస్కి వెళ్ళిపోయింది, సగం ఏమో మనం ఈ ప్రాజెక్ట్ మొత్తం మోడల్ అంతా రెడీ చేసేది అన్ని పర్మిషన్లకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మోడల్ మొత్తం డెడ్ ఎండ్కి వచ్చేసింది. ఇది ఎందుకు పెట్టామంటే ఒకటి ఇన్వెస్ట్మెంట్ గురించి, రెండోది ఏంటంటే చాలామంది నన్ను మాకు ఫ్రాంచైజ్ ఇవ్వండి, ఫ్రాంచైజ్ ఇవ్వండి. అసలు ఫస్ట్ ఫ్రాంచైజ్ అంటే ఏందో మీరు తెలుసుకుంటే ఫ్రాంచైజ్ అవసరం లేదండి. ఇప్పుడు టీ టైం ఉంది, దాంట్లో 5 లక్షలు పెట్టేసి టీ అమ్ముకోవడానికి ఏముంది దాంట్లో? అట్లా కాకుండా మోడల్కి రెడీ చేసుకుని ఇంట్లో అంటే మీ జాబ్ మీరు చేసుకుంటా కూడా మీకు తెలిసిన వాళ్ళకి అమ్ముకోవచ్చు. మా దగ్గర పిక్కల్స్ ఉన్నాయి, లేకపోతే ఎగ్స్ ఉన్నాయి, డ్రై మీట్ ఉంది, లేదు ఇంట్లో మీ వైఫ్ కానీ, మీ సిస్టర్ కానీ, మీ మదర్ కానీ ఎవరైనా ఖాళీగా ఉన్నారు, మీ పక్కన వాళ్ళకి చిన్న మీ ఇంటి బయట బ్యానర్ పెట్టేస్తారు, ఇక్కడ కూర వండి ఇవ్వబడును అంతే. పేస్ట్ నేను పంపిస్తున్నాను, మీరే చికెన్ తెచ్చుకుంటారు, కుక్ చేసుకుంటారు, పంపిస్తారు. అంటే ఇది కంపెనీతో టైఅప్ అయిన వాళ్ళకి, అంటే మేబీ కంపెనీ అగ్రిమెంట్ చేసుకొని కంపెనీతో టైఅప్ అయిన వాళ్ళకి ఇట్లా ఇంట్లో ఉండి మీ జాబ్ మీరు చేసుకుంటూ కూడా, లేదు మీ షాప్ ఉంది, మీ షాప్ దగ్గర బ్యానర్ పెట్టండి, మీ ఇంటి దగ్గర బ్యానర్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళకి పబ్లిసిటీ చేయండి, లేదు మాతో టైఅప్ అయ్యారు, రేపు పొద్దున మార్కెటింగ్లో మేము సపోర్ట్ చేస్తాం కదా, పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేశారు లేదా పెద్ద మొత్తంలో ఫ్రాంచైజ్ తీసుకున్నారు అనుకోండి, ఇట్లా టీవీలో ఆఫర్ పెడదాం, వాషింగ్ మిషన్లో ఆఫర్ పెడదాం, బట్టల ఆఫర్ పెడదాం. ఆఫర్లు పెట్టి ముందు జనాల్ని ఈ పలానా చోట ఇవన్నీ దొరుకుతాయి అంతే. డీమార్ట్ అంటే సరుకులన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు ఎట్లా ఉంటుందో అట్లానే మన దగ్గర కూడా ఏ ఊర్లో పెట్టినా కానీ ఇక్కడ దొరుకుతుంది అంతే. అట్లా ఒక్కొక్క దగ్గర ఇప్పుడు మేము అనుకుంది ఏంటంటే కూర్చొని టైం వేస్ట్ చేస్తే అంటే బాగా హెల్త్ బాగాలేక ఇంట్లో కూర్చున్న డబ్బులు రావు, అట్లా అని చెప్పి ఏదో ఎవరో వచ్చిస్తారని చెప్పి ఆలోచిస్తే డబ్బులు రావు. కొత్తగా మనం ఆలోచిస్తేనే మన వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళగలము. ఒకరోజు క్యాంపెయిన్ ఇక్కడ పెడతాం, ఒకరోజు క్యాంపెయిన్ అంటే మొత్తం 30 రోజుల్లో 30 చోట్ల క్యాంపెయిన్ పెడతాం. ఈ ఆఫర్ అనేది 2 మంత్స్కి పెట్టుకున్నాం. దసరాకి లక్కీ డ్రా తీస్తున్నాం. ఆ టైం కల్లా ఖచ్చితమైన బహుమతి అని చెప్తున్నాం. 1000 రూపాయలు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి. కర్రీ వండించుకున్నారు, తీసుకెళ్ళారు, నా బిజినెస్ రొటేషన్ అయింది. ఒక లాస్ట్ మీకు ఏం రాలేదు, మీ ఫోన్ నెంబర్కి ఇంటికి పికెల్ బాటిలా, లేకుంటే వాళ్ళకి ఏదన్నా బిర్యానీయా, కర్రీయా, ఏదో ఒకటైతే వాళ్ళు అంటే కస్టమర్ని కంటిన్యూ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఆ ఊర్లో మనం తప్ప ఆ మోడల్ని కానీ, ఆ డిజైన్ కానీ, ఆ ప్లానింగ్ కానీ ఎవరికి ఉండకూడదు. అది ఎంత నుండైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లా ఏంటంటే ప్లానింగ్ ఇప్పుడు రేపు పొద్దున్న ఇక్కడ పెడతాము, తర్వాత మళ్ళీ డీమార్ట్కి వెళ్ళే రూట్లో పెడతాము, సిటీ సెంటర్లో చిన్న ప్లేస్ ఉన్న చాలు మనకి. ఏంటంటే ఆ రోడ్డు మీద ఇంత పెద్ద టీవీ ఆల్మోస్ట్ 6 ఫీట్లు నా హైట్ అంత టీవీ రోడ్డు మీద పెట్టేసి ప్రమోషన్ చేసుకున్నాను. అంటే ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడానికి ఏం చేయాలో కూడా నేర్చుకున్నాను నేను. మనం వెళ్ళాడు బాటిల్ పెట్టుకొని కూర్చొని ఇదంటే అట్లా కాదు, పికల్స్ మొత్తం పెట్టేసుకున్నాం ఆల్రెడీ. సార్ మాకు డీలర్షిప్ కావాలా, డిస్ట్రిబ్యూషన్ కావాలి, అయితే నేను తీసుకెళ్ళి అమ్ముకుంటాను, తీసుకెళ్ళి అమ్ముకోండి, లేకపోతే 1000 రూపాయలు మీరు పర్చేజ్ చేశారు, లేదు మాకు ఈ సండేకి స్పెషల్ కావాలి, కంటిన్యూ మాకు ఆర్డర్ ఉంది ఏంటంటే ఎక్కువ నాటుకోడి గుడ్లే. అట్లా ఏంటంటే ఏదో రకంగా ముందు కస్టమర్ దగ్గర నుండి మనీ రొటేషన్ మేజర్ ఇంపార్టెంట్. ఎవరికైనా కానీ, మీకైనా కానీ నాకైనా కానీ బిజినెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేస్తే సంవత్సరం కాదు 7 సంవత్సరాలు 5 సంవత్సరాలకి డబల్ అవుతుంది. అదే ఇట్లా బిజినెస్లో పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరన్నా చేసుకోండి లేదా మా దగ్గర ఇన్వెస్ట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఒక బిజినెస్లో పెట్టామనుకో ఆటోమేటిక్గా అదే వితిన్ 4 మంత్స్లో డబల్ అవుతుంది. వితిన్ 4 మంత్స్లో డబల్ అవుతుంది. అంటే మన మోడల్ని ప్లానింగ్ అట్లా తీసుకొచ్చాం. అందుకు మేము రిస్క్ తీసుకొని 23 ఇస్తామన్నది ఎందుకంటే డెడ్ ఎండ్ వరకు మీ దగ్గర మా అవుట్లెట్ ఉన్నంత వరకు ఆ 23 లక్షకి 23,000 రూపాయలు వస్తానే ఉండాలి. ఒకవేళ ఎంప్లాయీని పెట్టి వాడి శాలరీ తీసేస్తే తక్కువ వస్తే పర్లేదేమో కానీ ఎక్కడ పెట్టినా కూడా నా మోడల్ని ఎక్కడ పెట్టినా కూడా నాకు వితిన్ 1 మంత్లోనే డబల్ అవ్వాలా. బట్ ఏంటంటే ఆ డబల్లో మీకు ఇచ్చేది 1%, 25%, మేము తీసుకునే 75%. అట్లా ప్రతి లొకేషన్లో ఈ 2 మంత్స్లోనే వీలైనంత తొందరగా అన్ని లొకేషన్లు మేము స్టార్ట్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నాం. ఏంటంటే దాంట్లో మీరు హెల్ప్ చేసేదాన్ని బట్టి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. లేదు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాబ్ ఫ్యూచర్లో జాబులు రావు, మీరు ఎంతైనా చదువుకోండి, ఆల్రెడీ నోటిఫికేషన్లు వేసుకొని ఖాళీగా ఉండేసి ఏ ఉద్యోగాలు రాకుండా వాళ్ళు చాలామంది ఉన్నారు. 1 లక్ష రూపాయలు పెట్టుకొని గుడ్డు ఖరాబ్ అయ్యేది కాదు, నెల రోజుల వరకు ఖరాబ్ అయ్యేది కాదు. ఆటోమేటిక్ పికెలు 1 ఇయర్ ఉంటుంది, మన దగ్గర ఉన్న పచ్చడి 1 ఇయర్ ఉంటుంది, డ్రై మీటు 1 ఇయర్ ఉంటుంది, కర్రీ పేస్టు 1 మంత్ ఉంటుంది, మీటు చికెన్ మీ పక్కన ఉంది, నాటుకోడి మీ పక్కన ఉంది. ఒకవేళ అంత రిక్వైర్మెంట్ ఉందంటే మళ్ళీ మేము పంపిస్తాం, ఇక్కడ నుండి ఐస్ బ్యాగ్లో ప్యాక్ చేసి పంపిస్తాం మనం. అంటే ఎక్కువ 1 మంత్ వరకు స్టోరేజ్ ఉండి ఇది పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ప్రమోషన్ మాత్రం మనమే చేసుకోవాలి. మన ప్రొడక్ట్ గురించి మనమే చెప్పాలి తప్ప పక్కన ఊరోడు ఆ ఊరోడు ఈ ఊరోడు ఎవ్వరు చెప్పరు. నా గురించి నేనే ప్రమోట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు రిక్వైర్మెంట్ ఉంది, ఫండింగ్ కానీ లేకుంటే జాబ్ కానీ లేదా ఫ్రాంచైజీ మోడల్ కానీ నాకు రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి నేను జనాలను అడుక్కోవాలి తప్ప ఎవరో వచ్చేసి నువ్వు ఇక్కడ కూర్చో నీ గురించి నేను చెప్తాను ఎవరు చెప్పరు. సేమ్ ఇది కూడా అంతే. ఒకవేళ మీరు ఈ మోడల్ని తీసుకొని పెట్టుకోవాలనుకుంటే రండి, కూర్చోండి, మాట్లాడండి, దాని పాంప్లెట్ డిజైన్ చేస్తాం, ఓపిక తెచ్చుకొని ప్రతి లొకేషన్లో. లేదు చిన్న ఆటో, ఒక ఆటో మాట్లాడుకుంటాం జ్యోతి ఫుడ్స్ వారు. ఇప్పుడు మేము ఆల్రెడీ అదే ప్లానింగ్లో ఉన్నాం. మొత్తం ఆటో పెట్టేసి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి, ఇది ఆఫరు, ఈరోజు ఇక్కడ పెడుతున్నాం, ఈరోజు ఇక్కడ పెడుతున్నాం, ఏ ఊర్లో పెట్టినా సేమ్ ఈ రకంగా మనం ప్రమోట్ చేసుకోగలిగితే మన కంపెనీలో పార్ట్నర్ అయ్యే వాళ్ళు ఎవరైనా కానీ, కంపెనీ పార్ట్నర్ అంటే ఇన్వెస్టరే కావాల్సిన అవసరం లేదు, మా ప్రొడక్ట్ తీసుకొని మీరు అమ్ముతున్నారు కాబట్టి మీరు కూడా నాకు పార్ట్నరే. అట్లా ఎవరైతే పార్ట్నర్గా వచ్చే ప్రొడక్ట్ తీసుకొని అమ్ముతున్నారో వీళ్ళకి ప్రమోషన్ ఎట్లా చేయాలా? పోనీ మేమేమన్నా అంటే పెద్ద సిటీ అయ్యి ఒకవేళ భారీ బడ్జెట్ పెట్టుకుంటే మేము ఫుల్గా అంటే ఒక 5 లక్షల నుండి 10 లక్షలు పెట్టి స్టోర్ లాగా పెట్టేసుకొని హై రేంజ్లో పెట్టేటట్టుంటే గట్టిగా ప్రమోషన్ చేస్తాం. సోషల్ మీడియా అనేది ఎప్పుడో రేర్ అంతే, ఈరోజు రేపు అందరికీ హెవీ అయిపోయినాయి కాబట్టి అది ఎంత ఫోకస్ చేయట్లేదు. మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో సోషల్ మీడియా పెట్టినా ఏది పెట్టినా సరే ఆటో ప్రచారం ప్లస్ సోషల్ మీడియాలో ఎప్పుడు వస్తుంది, మనం ఇట్లాంటిది ఏదన్నా వెరైటీ ఆఫర్ పెట్టేసి జనాలను అట్రాక్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రొడక్టివిటీ అనేది సేల్ అవుతుంది. అట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకటి మోడల్ తీసుకొని మీరు పెట్టుకోవాలనుకున్నా చెప్తున్నా కదా, ఈ మోడల్కి ఎలాంటి ఆఫీస్ కానీ ఎలాంటి సెటప్ కానీ ఏది అవసరం లేదు. ఇంట్లో పెట్టుకోండి, ఒకరోజు రైతు బజార్లో పెట్టండి, ఒకరోజు పార్క్ దగ్గర పెట్టండి, ఒకరోజు సిటీ సెంటర్లో పెట్టండి, ఒక టేబుల్ ఒక చిన్న సెటప్ అంతే. మీ వరకు ఆ రోజు నాకు ఎక్కువ వద్దులే, 1000 రూపాయలు అమ్మినా చాలు. మనం ఒక 2 ట్రేలు 3 ట్రేలు గుడ్లు అమ్ముకున్నా రోజుకి 1000 రూపాయలు అంటే నెలకు 30,000. మీరు పెట్టింది లక్షే, ఆ లక్షనే రొటేషన్ అవుతుంది. మీ లక్ష మీ దగ్గర ఉంది, బట్ మంత్లీ 30,000 ఇన్కమ్ వస్తుంది. పిహెచ్డీ చేసినోడికి కూడా 30,000 రాదేమో, రావడానికి టైం పడుతుంది. అట్లానే ఏంటంటే ఎక్కడ పెడుతున్నాం, ఎక్కడ కూడా సిగ్గుపడకూడదు. కావాలంటే కంపెనీ టీషర్ట్ ఒక బ్రాండ్ అన్నట్టు, అంటే ప్రతిదీ జ్యోతి ఫుడ్స్ పేరు మీదనే ఉంది కాబట్టి కంపెనీ టీషర్ట్ ఇస్తుంది, కంపెనీ క్యాప్ ఇస్తుంది. కావాలంటే దానికి ఒక అగ్రిమెంట్ రాసుకుంటాం మనం, ఫలానా మేము అంటే మీరు పెట్టి, ఎందుకంటే మీ ఊర్లో మీరు పెట్టినాక ఒక లక్షతో ఆగదు, ఒక అవుట్లెట్తో ఆగదు, పెరుగుతుంది. అట్లనే మీకు లక్షకు 30,000 కనపడింది, మళ్ళీ ఏంటంటే ఇంకో అవుట్లెట్ అయితే మిమ్మల్ని చూసి ఇంకోరు పెట్టుకోవచ్చు, ఈ కార్నర్లో ఒకరు పెడితే ఆ కార్నర్లో ఒకరు పెడితే అంటే ఆ ఊర్లో ఇంకొక 10 మందికి employment, direct or indirect employment అనేది వస్తుంది. దాంతోపాటు మాకు ప్రొడక్టివిటీ, సేల్ ప్రొడక్టివిటీ పోతుంది. మనం నమ్మి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరికీ రిటర్న్స్ వస్తాయి. దాంతోపాటు ఓన్గా పెట్టుకోవచ్చు, లేదా ఒక స్టేజ్ వరకు వెళ్ళినాక ఇంకా మనకి ఎట్లా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, ఎందుకంటే ప్రైవేట్ లిమిటెడ్ చేస్తాం కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి బ్రాండ్ పెద్దగా అయిపోయింది అనుకో, దాన్ని ఏ స్టేజ్కి తీసుకెళ్ళాలా అది నా ఓపికను బట్టి, లేదా నా ఇంటే నేను last time 15 days suffer అయిపోయి సింగిల్గా హ్యాండిల్ చేసే లోపల అక్కడ ఇక్కడ బాగా స్ట్రగుల్ అయిపోయి హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అట్లా కాకుండా ఎక్కడెక్కడ మనం పార్ట్నర్లను పెట్టేసుకుంటాము, లేదా ఎక్కడెక్కడ వాళ్ళకి ఫ్రాంచైజ్ ఇచ్చేస్తాం, మోడల్ ఇచ్చేస్తాం, ఓన్లీ మనం ప్రొడక్ట్ పంపిస్తాము. ప్రొద్దుటూరులోనే ఇక్కడే అంటే ఆల్రెడీ 3 ఎకరాల సెటప్ ఉంది కాబట్టి మనకి 3 ఎకరాల్లోనే ఫార్మింగ్ పెడతాము. పికెల్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. డ్రై మీట్, సోలార్ డ్రైయర్స్ కూడా ఇక్కడే తెప్పిస్తున్నాము. ఎందుకంటే ఈ ఒకరు రేపొద్దున వర్షాకాలం వస్తుంది, వర్షానికి డ్రై అవ్వవు అది. సోలార్ డ్రైయర్ అనుకో హాట్ కండిషన్లో ఆటోమేటిక్ డ్రై అవుతుంది, ట్రే డ్రైయర్స్ అంటారు వాటిని. అట్లా డ్రై చేసి అంటే ఏ ప్రోడక్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉండి జనాలకు ఉపయోగపడేది. సండే వస్తే చికెన్ తినే వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఆరోగ్యం కోసం ఆలోచించి పొద్దున్నే వాకింగ్ చేస్తూ, ఎందుకంటే పొట్టలు పెంచేసి వాకింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకి ఒకటే చెప్తున్నాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం మనం. పబ్లిసిటీ కోసం పాంప్లెట్లు పంపిస్తాం. కాబట్టి ఎవరైనా సరే 1 లక్ష రూపాయలు కట్టి ప్రొడక్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఆఫీస్ కానీ సెటప్ కానీ ఏది కూడా అవసరం లేదు, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. లేదు ఈ రిస్క్ అంత వద్దు, మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. 10,000కి 2,300 రూపాయలు. దీనికి అగ్రిమెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే దీన్ని ఏదో రకంగా అయితే మేము ముందుకు తీసుకెళ్ళాలి. ఆల్మోస్ట్ మా సముద్రంలో స్టార్ట్ అయ్యాము, జస్ట్ వెళ్ళింది ఇంకెంత 1% వెళ్ళాము అంతే, ఇంకా 99% ట్రావెల్ చేసేది ఉంది. ఇలా డెడ్ ఎండ్ అనుకోండి ఇంకా. ఎందుకంటే ప్రపంచం ఏం చిన్నది కాదు, చాలా పెద్దది. ఇంకా మనం ప్రొద్దుటూరుని మెయింటైన్ చేయడానికే సంవత్సరం పట్టిందంటే వరల్డ్ పరంగా మొత్తం మనం మీట్ ఇండస్ట్రీ కానీ, ఎగ్ మార్కెట్ కానీ, లేకుంటే పికల్ మార్కెట్ కానీ, లేకపోతే ఈ పేస్ట్ని కొత్త బ్రాండ్ని ఇంకా రీసెర్చ్ కోసం కానీ ఇంకా చాలా ప్రయాణం చేసేది ఉంది. 1%కే మనం భయపడిపోయి అరే ఇంత పెట్టేశాము అంత పెట్టేశాము వస్తుందా రాదా, వచ్చేంత వరకు పోరాడమే. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేదు మోడల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, దాంట్లో చెప్పా కదా 4-5 రకాల ప్రొడక్ట్లే ఉన్నాయి, ఇవి స్టోరబుల్ ఉన్నాయి. ఒకవేళ కాలేదనుకుందాం, కాలేదనుకుంటే ప్రొడక్ట్ రిటర్న్ ఇచ్చేస్తారు. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్, ఒకవేళ మీరు 1 lakh పెట్టి ప్రొడక్ట్ తీసుకున్నారు, పోలేదు రిటర్న్ తీసేసుకుంటాం. మళ్ళీ 1 lakh time చూసుకొని మీరు రిటర్న్స్ ఇవ్వడమా లేదా అమౌంట్ రిఫండ్ చేయడమా. ఎందుకంటే మాకు ఖరాబ్ అయ్యేదేం కాదు, మాకు పోదేదేం లేదు. ఒక ఊర్లో ఆల్మోస్ట్ ఎంత లేదన్నా సరే ఒక 100 కిరాణా, 100 మినిమం 100 కిరాణా షాపులు ఉంటాయి. 100 నుండి ఒక 150 కిరాణా షాపులు. ఒక్కొక్క షాప్ వాడు 10 ప్యాకెట్లు తీసుకున్నా, 10 ప్యాకెట్స్ తీసుకున్నా సరే ఆల్మోస్ట్ 10 into 100 1000 packets కావాలి. 1000 ఉన్నప్పుడు అక్కడ మీరు 5 రూపీస్ మార్జిన్ వేసుకున్నా సరే 5000 వచ్చినట్టే కదా. 5 రూపీస్ మార్జిన్ 5000, 4 వారాలకి 20,000 వేసుకోండి. అయితే కొద్దిగా ఓపికగా తిరగాల మనం, లేదు ఏదో దగ్గర పెట్టుకొని కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చొని ఒక ప్రోడక్ట్ కదా 4-5 రకాల ప్రోడక్ట్లు పెట్టుకున్నాం, దాని మీద వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. లేదు ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి టీ షర్ట్ ఇస్తాం ఆల్రెడీ, అంటే బ్రాండ్ ప్రమోషన్ చేసుకుంటున్నాం. లేదో రోడ్డు మీద ఇంట్లో తయారు చేసుకోవచ్చు రోడ్డు మీద అమ్ముతున్నారు అన్న ఫీలింగ్ రాకుండా వీళ్ళకి ఎట్లా చెప్తున్నాము, లేదండి ఇది పలానా కంపెనీ ఆల్రెడీ ఉంది, ఇంకో ఇది ఇట్లా. ఎందుకంటే మనం ఇచ్చే వస్తువులు ఎక్కడ దొరకవు, ఎంత కొత్త న్యూ ఇన్నోవేషన్. మేము కూడా ఎందుకు స్ట్రగుల్ అవుతున్నామంటే ప్రతిదీ నా వరకు కొత్త, దాన్ని రీసెర్చ్ చేసి ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చాము. అది 99% వచ్చినాక అట్లా ఆగిపోయింది.
ఎందుకంటే అది ఫైనాన్షియల్గా కావచ్చు, లేకుంటే పైనుండి కావచ్చు, లేదా సపోర్టింగ్ లేకపోవడం కావచ్చు. ఇప్పుడు మనం ఏంటి, ఓకే ఈ మార్గం కానీ అంటే ఈ రూట్ లేదు, వేరే రూటు, ఈ రూట్ లేదు ఇంకో రూటు, ఏదో ఒక రూట్ అయితే వెతుక్కోవాలి ఖచ్చితంగా. కాబట్టి ఏంది ఇదే మోడల్ని అంటే చాలామంది మాకు రీసెంట్గా కాల్ చేసింది ఏంటంటే వేరే ఫ్రాంచైజ్ తీసుకున్నాము, అది ఏం నడవట్లేదు, స్టాక్ పంపించట్లేదు, అంటే స్వీట్స్ కానీ హాట్స్ కానీ దాని కాంపిటీషన్ ఎక్కువ ఉంది, తర్వాత స్టాక్ సరిగా రావట్లేదు, 2-3 లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నాం, దాంట్లో సేల్ సరిగా లేదు. నేను అంటున్నాను అంత తీసుకొని బయట అంటే పెద్ద షాప్ తీసుకొని దానికి అడ్వాన్స్ కట్టి రెంట్ కట్టి మేము ఆల్రెడీ సఫర్ అవుతున్నాం ఆల్రెడీ. ఎందుకంటే పెద్ద సెటప్ తీసుకున్నాం ఏదో భారీగా కనపడుతుంది, కానీ చిన్న రోడ్డు మీద సెటప్ చాలు. అప్పుడప్పుడు చిన్న టేబుల్ వేసుకొని మీకు అప్పుడప్పుడు వండిచ్చేసి ఓ 250 గ్రామ్స్ కర్రీ పాయింట్ టైప్లో అనుకోండి, అట్లా అమ్ముకున్నా నా ప్రొడక్ట్ పోతుంది. ఇంకా నేను అనుకున్నా భారీ సెటప్లు వద్దు, మనకు వద్దు, పెట్టుకునే వాళ్ళకు కూడా వద్దు. వాళ్ళు ఇంట్లో ఉండి బయట బ్యానర్ కట్టుకొని లేదా చుట్టుపక్కల ఉన్న జనాలకి, హైదరాబాద్ లాంటి సిటీలో అయితే ఒక అపార్ట్మెంట్ పట్టుకుంటే చాలు, ఆ అపార్ట్మెంట్లో ఆర్డర్లు వస్తూనే ఉంటాయి అట్లా అన్ని చోట్ల. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ హైదరాబాదా, బెంగళూరా, లేదా వైజాగా, విజయవాడ, ఎక్కడో దగ్గర అయితే దీన్ని స్టార్ట్ చేయాలి ఖచ్చితంగా. ఈ మంత్లో ఇక్కడంతా సెట్ చేసుకుంటాము, ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం సెట్ చేసుకొని ప్రొడక్టివిటీ మొత్తం రెడీ చేసుకొని నెక్స్ట్ మంత్ నుండి వేరే లొకేషన్లో స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ ఫ్రాంచైజీ మోడల్ తీసుకోండి, ఫ్రాంచైజీ అని కాదు ప్రొడక్టివిటీ అనుకోండి, మీ మోడల్ ఫ్రాంచైజీ మోడల్ కోసం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే డీటెయిల్గా నా నంబర్ కాల్ చేయండి, 6303473893. Right, thank you.